T D P అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా? వైసీపీ నుంచి ఉన్న మళ్ళీ బాలనాగిరెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా?
ఖచ్చితంగా ఇక్కడ బీసీ జెండా ఎగరేయాలని ఒకటి కోరిక.
ఇప్పుడు చేను ఇత్తనం వేసినట్లు ఉండదా?
రాఘవేంద్ర రెడ్డి
తింటూ అంటే తింటే, ఉంటూ అంటే ఉంటే, ఏ అంటే చేస్తాము.
ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే గెలిపించినారు కాబట్టి అభివృద్ధి అనేది కానరాలేదు కాబట్టి
అభివృద్ధి కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు.
తిక్కారెడ్డి అనేది ఒక బ్రాండ్ ఉంది.
రాఘవేంద్ర రెడ్డి గెలాలని మేము
రెడ్డికి వచ్చింటే అవకాశం ఖచ్చితంగా ఉండే
మార్పు కోరుకుంటున్నారు.
మూడు సార్లు చేసినారు కదా బాలనాగిరెడ్డి, ఎలా ఉంది?
ఏం పనిలేం వాళ్ళ
రోడ్లు గీట్లు ఏదైనా కానీ ఏం చేయలేదు.
సార్ అధికారం ఉన్నా పెద్దగా ఆ ప్రభావం ఏం చూపలే.
చాలా కలిసి ఆ ఉచ్చులా మూడు మార్లు నడిపిస్తామే, ఇంతవరకు చెప్పలేదు, ఇప్పుడు చూస్తున్నా.
తాగునీటి సమస్య ఎక్కువ ఉంది మేడం.
అన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ మాదారం అయితే.
నమస్తే అండి, మీ పేరు?
గేల మిరేష్. నేను కోసి కోసిగి లోకల్ ఏరియా ఇది.
ఎలా ఉంటుంది సార్ ఈసారి TDP అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా, వైసీపీ నుంచి ఉన్న మళ్ళీ బాలనాగిరెడ్డి గారికి ఛాన్స్ ఉంటుందా?
లేదు మేడం, ఇక్కడ అంతా TDP నే కోరుకుంటున్నారు కాబట్టి బాలనాగిరెడ్డి మూడు సార్లు చూసినారు. పార్టీలు మారేవాళ్ళు వాళ్ళ ఖచ్చితంగా ఇక్కడ బీసీ జెండా ఎగరేయాలని ఒకటి కోరిక, తెలుగుదేశం జెండా పార్లమెంట్ కానీ ఇతోరి పంచలింగ నారాజు గెలుస్తున్నాడు ఇక్కడ వంద సార్కి వంద సార్లు.
ఎందుకు రాఘవేంద్ర రెడ్డి గారి పైన అంత నమ్మకం మీకు?
నమ్మకం మంది అంటే ఇక్కడ ఏం చేయలేదు. ఇక్కడ అంతా వైఎస్ఆర్ లీడర్లు ఇది చేస్తాం అది చేస్తామని ఏం చేయలేదు వాడు. ఇంకా అదే ప్రజల్లో మార్పు చూడాలి ఇక్కడ అని ఒకటి మార్పులు కోరుకుంటారు. ఇప్పుడు మూడు సార్లు అతనే గెలిచినాడు, ఏం చేయలేదు ఇక్కడ, ఒకటి మార్పు చూడాలని.
మరి రాఘవేంద్ర రెడ్డి గారు చేస్తారా?
గెలుస్తారు.
ఏమున్నాయి సమస్యలు మీకు?
ఇదే నీటి సమస్య, హాస్పిటల్ ఇక్కడ సరిగ్గా లేదు, ఫిల్టర్ వాటర్ లేదు, హాస్పిటల్ సరిగ్గా లేదు, ఒకటి యూత్కి సౌకర్యం లేదు, గ్రౌండ్ లేదు, ఇవన్నీ పెద్ద సమస్య దండి ఉన్నది ఇక్కడ. అలాగే
మరి ఇవన్నీ రాఘవేంద్ర రెడ్డి గారి దగ్గర దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకుని వెళ్తున్నాం, చెప్తాం, చేస్తున్నాం. మేము ఇప్పుడు గెలిపోయిన మేము తర్వాత చేసేది గ్యారెంటీ. అప్పుడు మోహన్ రెడ్డి చేసిన ఇవన్నీ ఉండేది. ఇప్పుడు అతను ఇచ్చిన వాటికి ఇప్పుడు ఇలా వచ్చిన వాళ్ళ నాన్న చేస్తాం, నువ్వు చేస్తాం.
సార్ ఎవరు గెలుస్తారు ఇక్కడ, బాలనాగిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి?
రాఘవేంద్ర రెడ్డి గెలుస్తాడు. ఎవరు
ఎట్లుంది బాలనాగిరెడ్డి బాగా చేశాడా? మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు.
మామూలే మేడమ్మా, ఈ ఊరు చేసే ఇప్పుడు వరకు ఇప్పుడు చేను ఇత్తనం వేసినట్లు ఉండదా? వారు ఎందరు రాతుండాలి, ఎవడు గెలుతాడు ఎవడు పడైపోతాడు మనకి.
ఎలా ఉంటుందండి ఈసారి ఇక్కడ రాఘవేంద్ర రెడ్డి గెలుస్తాడా బాలనాగిరెడ్డి?
మాకు రాఘవేంద్ర రెడ్డి.
రాఘవేంద్ర రెడ్డి ఎందుకు సార్ రాఘవేంద్ర రెడ్డి?
మాకు బీసీల కన్నా టికెట్ కావాలి.
బాలనాగిరెడ్డి ఏం చేయలేదా?
చేయలేదు.
మరి రాఘవేంద్ర రెడ్డి చేశాడా నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది.
ఏమి ఎందుకు?
అంతే.
ఎలా ఉంటుంది సార్ రాఘవేంద్ర రెడ్డి గెలుస్తారా లేదంటే బాలనాగిరెడ్డి?
మాకు రాఘవేంద్ర రెడ్డి గెలాలనుకున్నాము.
ఎందుకు రాఘవేంద్ర రెడ్డి?
ఏమంటే బీసీలకు ఇచ్చినాడు కాబట్టి కొత్త ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు ఐదేళ్ళ తర్వాత నన్ను అందుకోసమే గెలుస్తాడు అన్నమాట, మాకు నమ్మకం ఉందన్నమాట.
ఓకే, గెలిస్తే మంచి పనులు చేస్తారా నమ్మకం ఉందా?
గెలిస్తే పని చేస్తాడానికి నా నమ్మకం ఉందన్నమాట.
ఎందుకు బాలనాగిరెడ్డి వద్దు?
ఎందుకంటే మామూలు ఆయన కూడా మా అప్పుడు కూడా ఉండాలి. మా మా పదిహేను గెలిచినాడు ఆయన కూడా. ఆయన ఆ రోజు ఇంతవరకు చేయలేదు ఏం పనిలో, సొత్తోట పోతున్నాడు అంతే, ఏం లేదు.
ఏం చేయలేదు. ఓకే. రాఘవేందర్ రెడ్డి ఏమైనా చేశారా ఇంతకుముందు ఇక్కడ ఏమైనా మీకు?
ఏ ఆయన ఇప్పుడే కొత్త, అంతే, ఏం లేదు.
నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది అంతే.
ఇక్కడైతే నాకు తెలిసిన వరకు రాఘవేంద్ర రెడ్డి గారు గెలవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే గెలిపించినారు కాబట్టి, అభివృద్ధి అనేది కానరాలేదు కాబట్టి వ్యాపారస్తులు అయితేనేమి రైతులు కూడా రాఘవేంద్ర రెడ్డికి సపోర్ట్ చేసేట్లు ఉన్నారు. ఎందుకంటే నీటి సమస్య చాలా ఉంది ఇక్కడ పల్లెల్లో. ప్రతి ఇంటింటికి నీటి సమస్య, తాగునీరే, తాగునీరు కథ వదిలిపెట్టండి. ఇక్కడ కోసిగి టౌన్ అయితేనేమి పల్లెల్లో కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది ఇబ్బంది. పక్కన మాకు పది కిలోమీటర్లు నది ఉన్నా కూడా ఆయన పర్మనెంట్ పని ఏది చేయలేదు. మూడు సార్లు గెలిచినా కూడా పర్మనెంట్ అసెస్మెంట్ ఏదో ఒకటి పెద్దగా కొన్ని సమ్మర్ స్టోరేజ్ కట్టినారు కానీ అతనికి పంపింగ్లే చేసినారు నామాస్తిగా కోసిగి.
ఓకే.
దాని నుంచి ఇంతవరకు ఫిల్టర్ బెడ్లు లేవు, ఏం లేవు. కాబట్టి నాకు తెలిసిన వరకు ఇక్కడ ఎప్పటికీ TDP టౌనే, కోసిగి TDP.
Okay okay.
ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో స్టేట్ వైడ్ వైసీపీ జగన్ వచ్చినా కూడా ఈ టౌన్లో ఏడు వందల అరవై తొమ్మిది ఓట్లు TDP కి వచ్చింది.
అచ్చా.
ఇంతకుముందు కూడా ఎప్పుడు TDP దే అనుకుంటా ఇది.
ఓకే.
మోహన్ రెడ్డి గారు చాలా చేసినారు దీనికి, మోహన్ రెడ్డి బలం అట్లే ఉంది కాబట్టి ఈసారి కూడా వేవ్ అంతే, chandrababu chandrababu వేవ్ ఇస్తుంది. ఆ గాలిలో రాఘవేంద్ర రెడ్డి గారు ఈజీగా వస్తారు.
ఓకే.
ముఖ్యంగా ఇక్కడ వాల్మీకులు టికెట్ ఇచ్చినారు, తొంభై ఆరు వేల ఓట్లు వాల్మీకులకు ఉన్నాయి, ముప్పై ఎనిమిది వేల ఓట్లు కురువులకు ఉన్నాయి.
అదే.
దాదాపు రెండు లక్ష పద్నా ఇరవై నాలుగు వేల ఓట్లు మా తయారు.
అదే అదే అవును.
తర్వాత మా నేసేవాళ్ళు, కురువోళ్ళు, వడ్డేవాళ్ళు, ఉప్పురోళ్ళు, సాకులోళ్ళు, మంగళోళ్ళు అంతా ఇది నియోజకవర్గమే బీసీల నియోజకవర్గము కాబట్టి ఇది ఇక్కడ బీసీలు గెలిచే ఛాన్స్ ఉందని అనుకుంటున్నాను.
బాలనారెడ్డి గారి గారికి అయితే ఛాన్స్ అవకాశం తక్కువ ఉంది. బీసీల ఐక్యమత్యం వల్ల ఇక్కడ ఖచ్చితంగా మంత్రాలయంలో అభివృద్ధి అభివృద్ధి అంటే ఏం జరగలేదు. ఇప్పుడు అభివృద్ధి కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు. chandrababu హయాంలోనే వచ్చి అన్ని రకాలుగా విధాలు ఉండేది కొంచెం. ఇప్పుడు చూసిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే చాలా కష్టకరంగా ఉంది. మాకు తెలుసు కాబట్టి ప్రజలంటే మార్పు ఖచ్చితంగా కోరుకుంటున్నారు.
మరి రాఘవేందర్ రెడ్డి గారు గెలుస్తారా?
ఖచ్చితంగా రాఘవేంద్ర రెడ్డి గారు కలుస్తారు. ఎమ్మెల్యే అయినది ఆయనే ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఖచ్చితంగా రాఘవేంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు.
మీకు మంత్ర ఆయన గెలిస్తే మంత్రాలయాన్ని డెవలప్ చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకం ఉందని ఖచ్చితంగా నమ్మకం.
ఎందుకు నమ్మకం?
ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా బాలనారెడ్డిని చూసినాము. మేము కట్టుబడి చేస్తున్నామని కొత్త వ్యక్తి అని కేసు కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన కూడా చేస్తాడని సీనియర్లు వాళ్ళ నాయన కూడా చేసినాడు, వాళ్ళ నాయన కూడా సీనియర్ నాయకుడు టికెట్ అడిగినాడు, చేస్తాడనే నమ్మకం మాకు కూడా ఉంది. వాళ్ళు నలభై ఏళ్ళు పార్టీ పెట్టినప్పటి నుండి వాళ్ళు కూడా పార్టీ పనిచేస్తారు. వాళ్ళకి రాజకీయం ఇప్పుడు ఉన్న అభివృద్ధి గురించి వాళ్ళకి తెలుసు, చేస్తాడని మాకు కూడా నమ్మకం ఉంది.
నా పేరు థోమస్ అండి.
ఏ ఊరిది?
బెళగల, కోసిగి మండలం,
ఏ మండలం? ఇదే నియోజకవర్గం, మంత్రాలయ నియోజకవర్గం.
మంత్రాలయం నియోజకవర్గం.
ఎలా ఉంటుంది సార్ ఈసారి రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా లేదా బాలనాగిరెడ్డి?
అట్లే తెలియదు మేడమా, ఈ కొత్తగా దిగినాడు కదా రాఘవేంద్ర రెడ్డి, మరి దిగి అతిని ఉన్నాడు బాలనాగిరెడ్డి. ఏం మరి అట్లా ఎవరిది తెలు గెలుపు సోలు.
ఓకే ఓకే మూడు సార్లు చేసినారు కదా బాలనాగిరెడ్డి, ఎలా ఉంది?
మూడు సార్లు వేసినాడు బాలనాగిరెడ్డి గెలిచినాడు కదా మేడం.
అదే బాగా చేసినాడా ఇప్పుడు?
ఏం చేసినాడు మేడం? ఈ రోడ్డు ఒకటి వేసినాడు చూడు, మాకేం పనిలేం అవలే, నీ నీరావరి లేదు, ఏం లేదు,
ఉమ్. ఉమ్. ఏం చేయలేదు.
ఏం చేయలే.
ఓకే ఓకే మరి TDP గెలుస్తుందా అప్పుడు?
ఈ రోడ్లు ఒకటి చేసినాడు అయిపోయా మేడం. ఇప్పుడు ఇది చీటీ ఇది చేసినారు కదమ్మా నాగేంద్ర రెడ్డి కానీ తిక్కారెడ్డికి లేదు, ఇది రొంత బిల్డింగ్లో ఉంది.
ఉమ్. ఓకే okay done.
అవును మేడం. వచ్చింటే TDP కే అని
Okay okay
చూస్తుండ్రి మేడమా. ఇయ్యలేదు కదా నాగవేంద్ర రెడ్డి కొత్తగా వచ్చినాడు, మరి వాళ్ళ గెలుపు ఎట్లేదు మేడం.
um, um. Okay ticket confirm అయిపోయింది కదా?
ఈడు అంత తిక్కారెడ్డి మనుషులు మేడం.
ఓకే
ఇప్పుడు సీట్ తిక్కారెడ్డికి ఇవ్వలేదు కదా, నాగవేంద్ర రెడ్డికి ఇచ్చినారు.
ఉమ్.
నాగవేంద్ర రెడ్డి కొత్త, మరి ఎవరికి ఏం పెడతాడో ఎవరికి ఏం చేస్తాడో అనేది పరిచయం కాకుండానే ఓటు ఎట్లా వేస్తారు మేడం?
ఇక్కడికి రాలే ఇంకా ఆయన?
ఇంకా రాలే రాలే రాలే.
ఎవరు చేస్తాడు మాకేదా డేలిదా తెల్లే నాకే.
మీ పేరు? మీ పేరు?
నా పేరు తాయబులా డేలిదా మాట్లాడడానికి.
ఆ, చెప్పండి, ఎలా ఉండే బాలనాగిరెడ్డి గారు బాగా చేసినారా? మూడు సార్లు ఎమ్మెల్యే కదా.
ఏం చేశారా మనకు తెలియదు తెలియలే. మా ఊర్లో ఉండేనమ్మా సుగ్గుకు పోయేవాడు.
ఉమ్, ఎట్లుంది మీ ఊరు మరి ఇప్పుడు, బాగుందా?
మా ఊరు బాగా ఉండదు, ఊరేం బాగుండదు. మా అమ్మ సుగ్గుకు పోయేవాళ్ళమ్మ. మాకు ఎవడు పెడతాడు భూ పెట్టాడు ఒకడు ఊకాలేదు ఏముండదు అంతే.
ఉమ్. ఉమ్. మీకేం పథకాలు రావట్లే? మీకేం పథకాలు రావట్లేవా?
మాకేం వస్తాం పథకాలు, భూమి లేదు మాకేం లేదు,
పథకాలు ఏం రావట్లేవా మీకు?
ఏమేమి రావు. వస్తే మనం చెప్తాం వచ్చావమ్మా.
ఓకే, మరి ఎలా ఉంటుంది సార్, రాఘవేంద్ర రెడ్డి గెలుస్తారా మరి?
ఏ ఎవడు గెలిచాడో తెలుసామే అవన్నీ మనకు తెలియదమ్మా. మా ఊర్లో వాడు చెప్పే ఏడు చెప్పి రామని తెలియ రామని వద్దు. మా ఊరు ఈ ఊరు బాడూరు అవ్వా అవ్వ తెలియ నాకు అవన్నీ మనకి ఎవడు ఇల్లుదో ఎవడు చేయలేదు.
ఓకే,
మా సుగ్గులు పోయి బతుకుతాం, మన వచ్చేమే.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సొటయ్య మేడము.
ఎలా ఉంటుంది సార్ ఈసారి, ఆ, రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా బాలనాగిరెడ్డి గారు?
ఈ ఈ రాఘవేంద్ర రెడ్డిని ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపిస్తాం మేడం.
ఎందుకు సార్, ఎందుకు అంత వ్యతిరేకత?
ఎందుకంటే బాలనాగిరెడ్డిని రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం తరఫున టికెట్ తెచ్చుకునే టికెట్ తెచ్చుకునే డబ్బులు కమ్ముడు పోయే కేసు రెండు వేల పద్నాలుగులోన కాంగ్రెస్ పార్టీలోకి పోయా, కాదు కాంగ్రెస్ పార్టీలోకి పోయా మేడం. పద్నాలుగు కోట్ల డబ్బులు కమ్ముడు పోయా కాంగ్రెస్ పార్టీలో. మేమేం చేసామంటే కాంగ్రెస్ పార్టీలో బాలనాగిరెడ్డి పోతే మేము తెలుగుదేశం పార్టీలో మేము ఇట్లే ఉండం మేడం. తర్వాత ఉండి తర్వాత రెండు వేల పద్నాలుగులో బీసీలు కావాలా టికెట్, బీసీలు కావాలా బీసీలు కావాలా మేము దొండలాడుతుంటే రెండు వేల పద్నాలుగులో తిక్కారెడ్డికి ఇచ్చా chandrababu నాయుడు, ఆయన ఓడిపోయా. రెండు వేల పంతొమ్మిదిలోన మా బీసీలు కావాలా మంత్రాలయం టికెట్ మా బీసీలు కావాలని మేము పోరాడుతాం మేడం. అంటే బీసీలు అంటే ఒకటే కాదు మేడం, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, కురువులు, సాకులోళ్ళు, మంగళోళ్ళు, నింగాతులు, అందరు కులాలు మేడం.
రెండు వేల పంతొమ్మిదిలో తిక్కారెడ్డికి ఇస్తే కానీ తిక్కారెడ్డికి ఓడిపోయాం మేడం. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోన chandrababu బుద్ధి వచ్చింది మేడం. రెండు వేల ఇరవై నాలుగులో మాదారము రాఘవేంద్ర రెడ్డికి టికెట్ ఇచ్చినాడు మేడం. ఓహో, ఇది శంఖ మంత్రాలయం టికెట్ ఇంత బలంగా ఉండదని కేసు.
ఓకే,
మూడు వాట్ల బాలనాగిరెడ్డి ఎమ్మెల్యే అయితే కానీ ఏం పనులు చేయలేదు మేడం. అది మేడం
సో మరి రాఘవేంద్ర రెడ్డి గారు చేస్తారని నమ్మకం ఉందా మీకు?
చాలా నమ్మకం ఉంది మేడం. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పార్టీ పుట్టినప్పటి నుండి, పార్టీ పెరిగినప్పటి నుండి తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు తిక్కారెడ్డి టికెట్ ఇచ్చిన దానికోసం వాళ్ళు అట్లా ప్రచారం మీద పోయినారు.
ఎందుకు, ఏం నమ్మకం?
కానీ ఎక్కడున్న గూటికి అక్కడే అంటే టికెట్ బీసీలకి ఈకుందనుకో వైఎస్ఆర్ పార్టీలోకి పోయినారు.
మొన్నటిదాకా వైసీపీలో ఉన్నారు కదా వాళ్ళు.
మరి ఇప్పుడు తెలుగుదేశం గూటికే చేరినారు మేడం. బీసీలను గెలుచుకున్నారనేసి అక్కడ కె శ్యాంబాబుకి బీసీలకి ఇచ్చినారు, మన ఆలూరు వీరభద్రబాబు గౌనికి ఇచ్చినారు, మంత్ర మంత్రాలయం రాఘవేంద్ర రెడ్డికి ఇచ్చినారు. ఏం మేడం, ఖచ్చితంగా బాలాని ఖచ్చితంగా ఓడిస్తాం మేడం. మమ్మల్ని మూడు సార్లునే మోసం చేసినాడు మేడం. రెండు వేల తొమ్మిదిలోనూ మా పేరు చెప్పి బతకాలి బాలనాగిరెడ్డి.
ఎట్ట చెప్పనీకి రాదమ్మా. బాలనాగిరెడ్డి పాత నాయకుడు, మరి అక్కడే ఉంటుంది అని అనుకుంటాం.
ఓకే ఓకే, బాలనాగిరెడ్డి గారే గెలిచే ఛాన్స్ ఉంటుంది అంటారు.
అదే
ఓకే, రాఘవేంద్ర రెడ్డి గారికి ఉండదా?
ఎట్ట చెప్తావమ్మా, చెప్పనీకి రాదు కదా. కొత్తగా పెట్టి ఇచ్చినారు ఆయనకి సీటు.
ఓకే
అది
ఓకే, సో మరి మార్పు ఉండదు అయితే ఈసారి కూడా.
ఏమో చెప్పనీకి రాదు చూడమ్మా.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శివ.
శివ గారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి? ఓటు వచ్చిందా ఫస్ట్ మీకు?
ఆ, వచ్చింది.
ఓకే, ఓ ఫస్ట్ ఓట్ ఎవరికి?
ఇదే ఫస్ట్ ఇది.
ఫస్ట్ ఓట్
ఆ, ఇక్కడైతే బాలనాగిరెడ్డికే.
ఎందుకు బాలనాగిరెడ్డి? మూడు సార్లు గెలిచారుగా.
ఎందుకంటే ఇక్కడ ఈయన చూడలేకున్నా పర్లేదు కానీ పైన జగన్ అన్నని చూస్తున్నాం.
ఓకే
ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇంటర్మీడియట్ కానీ, తర్వాత నా డిగ్రీ కానీ ఎలాంటి ఫీజు లేకుండా చదువుకున్నా. ఒక్క రూపాయి కూడా ఏం లేదు. అందుకే ఇది ఒక్కసారి కూడా జగన్ వస్తే పై చదువులు కూడా మాకు ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాం.
ఓకే
అదిగాక అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని చాలా అంటారు. బట్ ఈ ఫైవ్ ఇయర్స్లోన టూ టై ఇంకా టూ ఇయర్స్ కరోనా వచ్చింది. ఎవరు అభివృద్ధి చేస్తారు? చేయరు కదా అంత తొందరగా. అంటే ఆయన chandrababu నాయుడు కూడా వచ్చినాడు ఇంతకుముందు, చే ఏం చేసినాడు? నైన్ ఇయర్స్ ఉన్నాడు, ఏం చేసినాడు? చేయలే. అందుకే అభివృద్ధి అనేది డెవలప్ డెవలప్మెంట్ అనేది నిదానంగా అవుతుంది. కొద్దిగా ఓపిక ఉంటే అన్నీ అవుతాయి.
ఓకే, ఎలా ఉంటుందండి ఈసారి ఇక్కడ? రాఘవేంద్ర రెడ్డి గెలుస్తాడా, బాలనాగిరెడ్డి గెలుస్తాడా?
చూడమ్మా, ఇద్దరు తిక్కారెడ్డి రాఘవేంద్ర రెడ్డి జత కూడితే గెలిచేది ఖాయమే. లేదా వీళ్ళిద్దరు వర్గము బేరైంది ఇప్పుడు. అక్కడ అది ఆయనకి టికెట్ ఇవ్వలేదు, పదహైదు ఏళ్ళ నుండి సేవ్ చేసినాడు ఓ తిక్కారెడ్డి. ఇప్పుడు తిక్కారెడ్డిని కాన ఈ రాఘవేంద్ర రెడ్డికి టికెట్ ఇచ్చినారు. అతని గడ్డుకున్నాడు, అతని మనుషులల్లా గడ్డుకున్నాము. ఇంకా ఆయన ఇద్దరు కలిసే గెలిచేది ఖాయమే.
ఓకే.
ఓకేనమ్మా.
ఓకే. ఒకవేళ రాఘవేంద్ర రెడ్డి గారికి టికెట్ ఉంది అట్లనే అనుకుందాం, తిక్కారెడ్డి గారు కలిసారు అనుకుందాం, రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా?
ఏం తిక్కారెడ్డి గెలుకుంటే గెలడము, గెలడు.
ఓకే.
ఇద్దరు ఒకే స్టేజ్ మీదకి ఎక్కి ఒకటే ఐకమత్యం అయితే గెలిచేది ఖాయమే.
ఓకే. మొత్తానికి TDP గెలవాలి అని అంటారు అంతే.
TDP గెలవాలి.
ఓకే. ఎందుకు బాలనాగిరెడ్డి గారు ఏం చేయలేదా?
ఏం చేయలేదమ్మా, ఈ పొద్దుడికి ఏం చేయలేదు.
ఏమున్నాయి సమస్యలు? ఏం సమస్యలు ఉన్నాయి?
ఏం సమస్యలు, రోడ్లు గీట్లు ఏదన్నా కానీ ఏం చేయలేదు.
ఓకే.
ఏమేం చేయలేదు. కానీ ఒక్క పావులు పని చేయలేదు. మా మందికి ఓటు వేయము, TDP కి వేస్తున్నాం.
ఓకే. ఓకే.
బాలనాగిరెడ్డి సైడ్ ఎక్కువ ఉంది.
అవునా? ఓకే.
కానీ ఆయన పనులు ఫస్ట్ సారి అయితే కొంచెం నార్మల్ ఉంది. ఈసారి ప్రభుత్వం పైన వచ్చింది, కింద వచ్చింది, సంక్షేమ పథకాలు అన్నీ జరిగినాయి. పర్లేదు, ఆయన అయితే బాగానే ఈసారి కూడా ఆయనే గెలుస్తాడని పక్క నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే. అంటే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, నీటి సమస్య ఉంది, సరిగా చేయలేదు అని కొంతమంది చెప్తున్నారు, అలాంటిది ఏం లేదా?
అలాంటిది ఏం లేదు, ఉంది ఆడాడ కొంచెం అన్ని తోన్లకు హండ్రెడ్ పర్సెంట్ జరగాలంటే ఒక ఐదేండ్లతోనే సాధ్యం కాదు, అది ఎవరైనా సరే.
అవును.
ఏదైనా ఇంకోసారి అనేది ఇంకొక ప ఒక ఐదేండ్లు వస్తే పక్క పక్క జరుగుతుందని నమ్మకం ఉంది.
ఓకే.
ఏదైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఐదేండ్లలోనే చేయలేము.
ఓకే.
ఒక సెవెంటీ పర్సెంట్ అయ్యింది, ఇంకో థర్టీ పర్సెంట్ ఇది ఒకసారి ఛాన్స్ ఇస్తే పక్కా చేస్తాడని మాకు నమ్మకం.
ఓకే. అభివృద్ధి ఏమైనా జరిగిందా మీకు? ఏమైనా డెవలప్మెంట్స్ ఈ ఏరియాకి?
జరిగిందండి. ఈసారి ఇంతకుముందు డ్రైనేజ్ కాలువలు అనేది లేకుండా ఈ ఏరియాలో, ఇప్పుడు డ్రైనేజ్ కాలువలు వచ్చినాయి. ఇప్పుడు ఇంటింటికి వాటర్ ప్రాబ్లం అంటే వాళ్ళు ఇంట్లోనే బోర్ వేసుకుంటున్నారు సొంతంగా, వాళ్ళకి మోటరే ఇస్తున్నారు సొంతంగా. వాళ్ళు బోర్ వాళ్ళు వేయించుకుంటే వాళ్ళు మోటర్ ఇస్తున్నాడు.
అచ్చా.
దాన్ని వాళ్ళు ఇంటి ఐదేళ్ళకి ఒకసారి వాళ్ళ కొలాయిలు వాళ్ళ వాళ్ళు వేసుకుంటున్నారు ఆల్రెడీ. ఇంతకుముందు కూడా మళ్ళీ ఫిల్టర్ నీళ్ళు వస్తుందని సర్వే చేసినారు. అది ఈసారి వస్తే చే దాన్ని కంప్లీట్ చేస్తున్నారు చెప్తున్నారు వాళ్ళు.
ఓకే. మొత్తానికి మళ్ళీ బాలనాగిరెడ్డి గారే అంటారు.
Hundred percent.
ఎలా ఉంటుంది సార్ ఈసారి ఇక్కడ?
ఈసారి మన తిక్కారెడ్డికి ఇచ్చింటే మామూలు బీసీలే ఏం మేడం, తిక్కారెడ్డికి సీట్ ఇచ్చితే TDP తరపున ఖచ్చితంగా గెలుస్తుండే, బాలనారెడ్డి ఓడిపోతుండే. ఇప్పుడు రాఘవరెడ్డికి ఇచ్చారు కానీ మా కులసులే, ఆయన అయితే గెలడు, ఆయన అయితే గెలడు.
ఓకే. అదేం సార్ మీ కులస్తులు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
చాలా మంది ఉన్నారు ఆ టై ఓటు అయ్యారు ఒకటి ఎక్కితే పెట్టేస్తారు.
ఓకే. అంటే మీ వాళ్ళని చూసే chandrababu నాయుడు ఇచ్చారు అంటున్నారు.
chandrababu నాయుడు ఇచ్చినాడు లేదండి, ఆ సార్ ఇచ్చినాడు. మాన ఎక్కితే బట్టి కాసి ఓటేస్తున్నారు అన్నమాట.
ఓకే.
ఎవరు ఎక్కితే ఎట్లా చేస్తున్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్లో ఉన్నాడు మొన్న నాలుగు నెలలు అయింది ఇక్కడ TDP లోకి వచ్చి, ఆయనకి చేత ఎట్టేస్తున్నారు ఓట్లు. మమ్మల్ని TDP వాళ్ళే పమేశామా వైఎస్ఆర్కి వేస్తున్నారు. అట్లది ఇప్పుడు తిక్కారెడ్డికి వచ్చింటే అవకాశం ఖచ్చితంగా ఉండే, వేసుకోబోతుండే మొత్తం బాలనారెడ్డి ఓడిపోగొట్టి వేసుకోబోతుండే, ఇరవై వేల మంది జీతానికి గెలుచుకోబోతున్నాడు.
ఓకే. ఓకే.
రాఘవరెడ్డి గెలడు.
ఓకే.
ఓకే
అంటే మీరు కూడా ఇప్పుడు వైసీపీకి వేస్తారా అందరు?
మీరు వైసీపీకి పెరిగి కోసం తిక్కారెడ్డికి ఇవ్వలే కాబట్టి ఇప్పుడు ఢీ కొట్టాలంటే ఆయన అతన్ని వెళ్తాం కదా అది
ఎందుకు అంటే తిక్కారెడ్డికి లేదు కాబట్టి వేస్తారా? ఓకే. మీ వాళ్ళు మీకే ఏరైతే.
అంతే.
ఇప్పుడు బీసీలు చాలా మంది ఉన్నారు. వైఎస్ఆర్లో ఉన్నారు, వైఎస్ఆర్ ఉన్నారు, ఇక్కడ వేసారా? వేయరు. మొత్తం వేసేది అక్కడ వేస్తున్నారు.
అంటే రాష్ట్రంలో TDP కి అయితే అవకాశం ఉంది. ఇక్కడైతే ప్రజెంట్గా అయితే TDP కి అవకాశం లేదు. ఎందుకంటే అభ్యర్థి అనేది వీక్ ఉన్నాడు. అంటే గత మూడు నెలల కిందట YSRCP నుంచి వచ్చిన వ్యక్తికి ఇచ్చినారు. అదే ఇంతకుముందు నుంచి ఇన్ఛార్జిగా ఉంటూ పదిహేను సంవత్సరాల నుంచి రెండుసార్లు ఓడిపోయిన సానుభూతి అనేది పాలకుర్తి తిక్కారెడ్డికి ఈసారి ఖచ్చితంగా గెలుపు అనేది ఉంటుంది. కానీ అధిష్టానము బీసీ గణన అనే నిదానంతో మరి బీసీ వాల్మీకి సమాజ్కి సంబంధించిన రాఘవేంద్ర రెడ్డికి ఇవ్వడం జరిగింది. కానీ గెలుపు అనేది కష్టం.
ఓకే. ఎందుకు బాలనాగిరెడ్డి గారు ఏం చేయలేదా? ఎందుకు అని మీరు టీ అంటే ఒకవేళ తిక్కారెడ్డి గారు ఉంటే గెలిచేది అని ఎలా చెప్తున్నారు? ఎందుకు బాలనాగిరెడ్డి ఏం చేయలే?
అంటే బా బాలనాగిరెడ్డి ఇప్పుడు మూడు సార్లు గెలిచినాడు. రెండు సార్లు ఆయనకి ఏం అధికారం లేదు. ఈసారి అధికారం ఉన్నా అంటే పెద్దగా ఆ ప్రభావం ఏం చూపలే. ఎంతసేపున్నా జగన్ అన్న విడిచిన వాళ్ళ యొక్క ఆ నవరత్నాలతోనే వాళ్ళు పాపులర్ అయినారు. కానీ ఎక్కువ అయితే ఇది లేదు, ఇంకో చేయలేదు.
అభివృద్ధి ఏం చేయలేదు,
ఓసారి చేంజ్ చేయాలా అనేది ప్రజల్లో ఆలోచన ఉంది. కా ఒకసారి తిక్కారెడ్డిని గెలిపిస్తే ఆయన ఎలా చేస్తారు అనేది ఇది ఉంది.
అంటే తిక్కారెడ్డి అనే పేరు ప్రస్తుతానికి లేదు కదా సార్. అంటే జనరల్లీ ఓన్లీ బాలనాగిరెడ్డి
లేదు అంటే అంటే ఇక్కడ ఉన్నది ఎందుకంటే ప్రజల్లో ఉన్నది అంతా తిక్కారెడ్డి కాబట్టి తిక్కారెడ్డి అనేది ఒక బ్రాండ్ ఉంది.
ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మార్పు కోరుకుంటున్నారు. అది ఇప్పుడు తిక్కారెడ్డి గారు ఉన్నారు. సో తిక్కారెడ్డి పదహైదు సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు పార్టీ కోసం, అవునా? ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? బీసీలు బీసీలు అంటున్నాడు. ఇక్కడ వైసీపీ బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. సో బట్ ఇప్పుడు వాళ్ళు తెలుసుకుంది ఏంటంటే ఎవరైనా సరే ఒక్కడే వాళ్ళైనా ఇక్కడ వీళ్ళైనా ప్రజలకు మంచి చేసే నాయకుడు కావాలి.
మళ్ళీ బాలనాగిరెడ్డి గెలుస్తాడు మేడం.
సార్ ఎలా ఉంటుంది ఇక్కడ? రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా లేదంటే మళ్ళీ బాలనాగిరెడ్డి గారా?
మేడం, తిక్కారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింటే ఆయన ఖచ్చితంగా గెలుస్తుండే ఇది TDP లో. ఆయన వర్గము ఇప్పుడు రాఘవేంద్ర రెడ్డి కంటే తిక్కారెడ్డి వర్గమే ఎక్కువ ఉండేది ఈ నియోజకవర్గంలో. కానీ ఇప్పుడు రెండు విధాలు పగిలిపోతాయి. వాళ్ళిద్దరం కలిపి తిక్కారెడ్డి టికెట్ ఇస్తే బాలనారెడ్డిని ఇరవై వేలు ఓట్లతో ఓడిస్తాడు బాల తిక్కారెడ్డి. ఇప్పుడు రాఘవేంద్ర రెడ్డి అంటే ఆయన మన పార్టీలోకి వచ్చినాడు, ఆయన మేము కాదానము, మా బీసీ మా కులస్తుడు ఆయన కూడా. ఎందుకంటే వాళ్ళు తిప్పులు వాళ్ళు పడతారు, ఇప్పుడు ఆయన తిప్పులు ఆయన పడతాడు. తిక్కారెడ్డికే ఎక్కువ ఊపు ఉండేది మేడం ఇక్కడ TDP తరఫున.
మీ కులస్తులే అని చెప్పేసి అంటున్నారు కదా, మీ వాళ్ళే ఎక్కువ ఉన్నారంటే ఇక్కడ మంత్రాలయంలో విన్నాను, ఓట్ బ్యాంక్ అంతా మీదే ఎక్కువ ఉంది అని అన్నారు. మరి మీ వాళ్ళు కదా, మీ వాళ్ళని సపోర్ట్ చేయరా?
మేడం మేము వాల్మీకులు మేడం, మేము ఉండేది డెబ్బై శాతం ఉన్నాం బీసీలో.
అవునండి,
ఇప్పుడు వాల్మీకులు, కురువోళ్ళు, సాకులోళ్ళు, మంగళోళ్ళు, ఉప్పురోళ్ళు, కొన్ని కులాలు ఉన్నాయి మేడం. ఒక కులం కాదు, అన్ని కులాలు అందరూ ఒకటైతే ఖచ్చితంగా గెలిచేస్తాడు.
మీరందరూ ఒక్కటైతే ఒకరు గెలిచిపోతారు అసలు.
ఇప్పుడు ఎవరు ఉంటారు మేడం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఒక పదహైదు ఏళ్ళ నుంచి ఇక్కడ ఇరవై ఏళ్ళ నుండి స్థానంగా తిక్కారెడ్డి ఉన్నాడు. వీళ్ళుగానే ఉన్నారు, వీళ్ళు కూడా అప్పుడు TDPలో ఉన్నారు. ఎందుకంటే ఒక ఆయన వాళ్ళకి ఏమో అప్పుడు వచ్చి ఒక పార్టీ మారినారు, పార్టీ మారినారు, మీరు TDPలోకి వచ్చినారు. వాళ్ళు బాగుంది వాళ్ళు కూడా, వాళ్ళ కేడర్ వాళ్ళు. ఎందుకంటే బీసీలో ఆయన కూడా chandrababu కూడా కేటాయించాడు. ఇప్పుడు తిక్కారెడ్డి వాళ్ళు ఇద్దరు కలిసి ఒక విజయం ఇంకా పెద్దగా వస్తుంది మెజార్టీ. వాళ్ళిద్దరు కళ్ళ వల్ల ఇప్పుడు ఇక్కడ దెబ్బ ఉంది.
రైట్ సార్, ఇండివిజువల్గా ఇప్పుడు రాఘవేంద్ర రెడ్డి గారికి టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన గురించి చెప్పండి, ఎలాంటి వ్యక్తి ఏంటి?
వాళ్ళే మంచివాళ్ళు మేడం, మంచివాళ్ళు.
రాఘవేంద్ర రెడ్డి.
ఊరు పక్కల వాళ్ళే మంచివాళ్ళు, వాళ్ళే ఊరికి చెడ్డోళ్ళేం కావాలా, మంచివాళ్ళే, వాళ్ళేమో చెడ్డోళ్ళేం కాదు.
ఓకే
ఎందుకంటే మేడం ఇప్పుడు వాళ్ళు పైన వాళ్ళంటే గట్టి నాయకుడు, వాళ్ళు ఢీకొనాలంటే మంచి ఆయనకి ఢీకొనే ఎద్దే కావాలా. తిక్కారెడ్డి అయితే ఆయన గట్టి పోటీ.
ఓకే,
ఇప్పుడు అదే మేడం ఇందా ప్రాసెస్ ఉండేది.
మొత్తం TDPకి అయితే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ.
ఉండవు మేడం. TDP అయితే క్యాడర్ కూడా బాగుంది. ఇప్పుడు ఏమంటే TDP రెండు వర్గాల వదిలినావు. ఇప్పుడు TDP రెండు కలిసి విజయం ఖాయము, రెండు కలిసి విజయం ఖాయం మేడం.
అదేలేండి. ఓకే సార్, ఎవరు గెలుస్తారు ఇక్కడ, బాలనాగి రెడ్డియా రాఘవేంద్ర రెడ్డియా?
అని కలిసి తీసే తెలియదు, ఎవరు వస్తారని తెలియదు.
మీకైతే ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు?
మాకే ఇంకా ఇంతకుముందు చెప్తే కదా, ఇంకా అదనే లెక్క అనుకున్నాను.
ఏది? ఎవరు?
రాఘవేంద్ర రెడ్డి.
రాఘవేంద్ర రెడ్డి. ఎందుకు రాఘవేంద్ర రెడ్డి? ఎందుకు?
మాకే మా కోసం బా మేలు.
మీరు బోయానా?
పోయాడు
అంటే మీరు బోయా బోయా ఒకటి అనేసి వేస్తారా?
అది ఒకటి
ఎలాంటి వ్యక్తి రాఘవేంద్ర రెడ్డి? రాఘవేంద్ర రెడ్డి ఎలాంటి వ్యక్తి?
అట్లా వాళ్ళు నాకు తెలిసేవమ్మా.
ఓకే ఓకే,
అంతే. తింటే అంటే తింటే, ఉంటే అంటే ఉంటే, ఏ అంటే చేస్తాము.
ఓకే. రాఘవేంద్ర రెడ్డి అయితే మేలు అనుకుంటున్నారు. ఓకే రైట్. బాలనాగిరెడ్డి మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు కదా.
మూడు సార్లు కలిసి ఆ ఉచ్చుల్లా మూడు మాటలు నడిపించమే, ఇంతవరకు చెప్పలేదు, ఇప్పుడు చూస్తున్నా.
ఓకే, చూద్దాం చూద్దాం, మీరు చెప్పండి ఫస్ట్.
మరి ఐదేళ్ళే
ఏం చేయలేదు,
ఏం చేయలేదు. మా అతనే అతనే రెండు మాటలు నడిపించాము. పెద్ద సీతారామరెడ్డి కూడా మూడు మాటలు నడిపించాము. ఐదేళ్ళ ఉచ్చుల్లో నడుస్తాము, చేయలేదు. చేయకుండా అప్పుడు ఏం చేస్తాం? అతను చేసింటే అతను మొక్కుతుంటే చేయలేదు. ఈదికే రెండు మాటలు పోయినా, ఎమ్నూరుకే మూడు మాటలు పోయాను. ఆడవాళ్ళు మగవాళ్ళు.
ఓకే, ఆయన ఏం చేయలేదు కాబట్టి బాలనాగిరెడ్డి వద్దు ఇప్పుడు ఈసారి.
లేదు, మరి చేసింటే అతనే మొక్కుతుంటే ఆడవాళ్ళు మగవాళ్ళు.
అంతేనా? మీరు చెప్పండి, రమణ గారికి ఎవరు వస్తే మేలు? బాలనాగిరెడ్డి మళ్ళీ గెలిస్తే మేలా, లేదంటే రాఘవేంద్ర రెడ్డి కొత్త ఛాన్స్ ఎవరికైనా ఇవ్వాలంటారా?
మాకేం తిక్కారెడ్డి కలిసే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓకే, కానీ ఆయన టికెట్ ఇవ్వలేదు కదా ఇప్పుడు.
మరి దానికోసమే బాధపడతాం మాము కూడా.
ఇప్పుడు ఆయన టికెట్ ఇవ్వలేదు, TDP నుంచి రాఘవేంద్ర రెడ్డి గారు ఉన్నారు, ఆయనకి సపోర్ట్ చేయరా?
సపోర్ట్ అతనికే చేయాలి మరి.
చేస్తున్నారు. సో రాఘవేంద్ర రెడ్డి గారు గెలవాలి అంటారు, అంతేనా? ఎందుకు బాలనాగిరెడ్డి గారు ఏం చేయలేదా?
ఏం చేయలేదు ఇవ్వను.
ఎందుకు, ఏమైంది?
ఏం లేదు, తాగిన నీళ్ళు ఏం లేదు, నీళ్ళు ఇడుస్తానా, నీళ్ళు నీళ్ళు కట్ట చేసా, అన్ని కట్ట చేసినాడు.
ఏమున్నాయి సమస్యలు ప్రధానంగా ఇక్కడ?
అదే నీళ్ళ సంగతే ఇంకేం లేదు, మా ఊరికి ఏం ఏం చేయలేదు.
ఇదే ఊరు?
ఇదే ఊరే మాది.
మేము రాఘవేంద్ర రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలనుకున్నాము.
ఎందుకు సార్ రాఘవేంద్ర రెడ్డి గారు?
మా ఆయన అయితే మాకు ఈ నియోజకవర్గంలో ఇది చేస్తాడనేసి మేడం.
ఏమైనా చేశారా ఇంతకుముందు ఎప్పుడైనా?
మేము ఎప్పటికీ ఈడ ఆయనే మేడం మాకు మాధవరంలోన.
ఓకే, సమస్యలు తీరుస్తాడు?
తీరుస్తారు మేడం.
ఓకే, బాలనాగిరెడ్డి గారు ఏం చేయలేదా? ఈ మూడు సార్లు ఎమ్మెల్యే కదా మీ నియోజకవర్గానికి.
అయినా మేము ఆయన చేసిందంటే మాకు ఈ ఊర్లోనైతే ఏం లేదు మేడం, మాకు లేదు మేడం.
ఏం చేయలేదు.
మాకంతా వీళ్ళే రాఘవేంద్ర రెడ్డి వాళ్ళే.
ఓకే, ఏం సమస్యలు ఉన్నాయి సార్ మీ నియోజకవర్గంలో అసలు?
తాగేనీటి సమస్య ఎక్కువ ఉంది మేడం.
ఓకే, ఈ మూడు సార్లు ఎమ్మెల్యే అయినా ఆయన ఇంతవరకు తీర్చే ప్రయత్నం చేయలేదా?
చేయలేదు మేడం. మాకు ఈడ మాకంతా తాగేనీటి సమస్య అంటే వీళ్ళే తీరుస్తూ ఉన్నారు మేడం.
ఓకే, ఏం చేశారు రాఘవేంద్ర రెడ్డి గారు మీ తాగునీటి సమస్య తీర్చడానికి?
మాకు అక్కడ కర్ణాటక నుంచి కానీ తీసుకొని వచ్చినారు మేడం వాటర్స్.
ఓకే,
అక్కడ కావాలన్నా కానీ అక్కడ బోరు గీరు మొత్తం అంతా వాళ్ళే చేసి వాళ్ళే ఆడ మరి డబ్బులు పెట్టి కొనేసి కరెంటు కూడా ఇక్కడ ఆంధ్ర నుంచి తీసుకుపోయి కానీ తెచ్చి మాకు ఈడ తాగే నీటి సమస్య తీరుస్తూ ఉన్నారు మేడం.
ఓకే
ఆయన కానీ వాళ్ళ తమ్ముడు కానీ రాఘవేంద్ర రెడ్డి కానీ రంగనాథ్ రెడ్డి కానీ వాళ్ళే చేస్తూ ఉన్నారు మేడం మాకు ఇక్కడ.
ఓకే, అంటే ఆయన ఏ అధికారంలో లేకపోయినా ప్రజల కోసం సేవ చేస్తున్నారు.
ఆయన చేస్తూ ఉన్నారు మేడం.
రైట్, సో
వాళ్ళిద్దరు అన్నదమ్ములు, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు కానీ మాకు ఈడ మాధవరంలో అంటే వాళ్ళే మేడం మాకు.
ఓకే, రైట్. సో మొత్తానికి సార్ రాఘవేంద్ర రెడ్డి గారు మరి అందరు ప్రజలంతా ఆయన వైపే ఉన్నారా?
ఉన్నారు మేడం, ఈ ఈ సైడ్ అయితే ఉన్నారు మేడం,
ఓకే ఓకే, సో మొత్తానికి గెలుస్తారంటారు అయితే.
గెలుస్తారు మేడం.
రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారా లేదంటే బాలనాగిరెడ్డి?
బాలనాగిరెడ్డి గెలుస్తాడు, లక్ష మెజారిటీతో గెలుస్తాడు.
ఎందుకు బాలనాగిరెడ్డి గారు మళ్ళీ?
ఎందుకోసం అంటే అభివృద్ధి పనులు ఆయన చేసినాడు. ఈ కోసిగి మండలంలో వచ్చి తాగునీరు అన్ని తీసుకొచ్చినాడు, ఇంటింటికి కుళాయి కూడా వేయించినాడు.
ఇందాక మీ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది అసలు ఏం వాటర్ సమస్యలే.
వాళ్ళలోనే ప్రతి ఒక్కరి సంక్షేమ పథకాలు అందినాయి.
ఓకే
ప్రతి ఒక్క ఇంట్లో సంక్షేమ పథకం లేకుండా ఇల్లు లేదు. ఈ మన్ ఈ ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఈ మంత్రాలయం నియోజకవర్గంలో కానీ ఏదైనా సరే
ఓకే, డెవలప్మెంట్ జరిగింది అయితే?
డెవలప్మెంట్ జరిగిందండి.
ఏం డెవలప్మెంట్ జరిగింది?
ఈ ఊ- ఇదే ఊర్లో మొన్ననే ఆ, రెండు కోట్లు పెట్టి నీ- నీళ్లు తెచ్చినారు. పులికానం చెరువు నుంచి మా బాలనాగిరెడ్డి వాళ్ళు తెచ్చి నీళ్లు ఇక్కడికి తాగునీరు తెచ్చి పెట్టినారు.
చూడండి, ఇక్కడ క్యాండిడేట్ అంతకేం లేదు TDP క్యాండిడేట్. ఇక్కడ బాలనారెడ్డి అప్పటి నుంచి బాలనారెడ్డి క్యాండిడేట్. ఇక్కడ తిక్కారెడ్డికి ఇస్తే తిక్కారెడ్డి తగ్గపూర్ ఉంటుంది, తగ్గపూర్ ఉంటుంది,
ఓకే ఓకే, ఇప్పుడు మరి ఇవ్వలేదు కదా, రాఘవేంద్ర రెడ్డి గారికి ఇచ్చారు కదా, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏం ఉండదు మేడం.
ఓకే, మీరు TDP కి ఓటేయరా అప్పుడు?
మేము TDP వేస్తాం, నేను ఓటేస్తా, ఒక ఓటేస్తా.
ఓకే
నేను TDP కదా, నేను ఒక ఓటేస్తా అంతే.
ఓకే, రాఘవేంద్ర రెడ్డి గారికి ఇస్తారు.
మీరు రావాలంటే వేస్తాను. నేను TDP కదా అప్పటి నుండి TDP వేస్తా ఒక ఓటు.
ఓకే ఓకే, బాలనాగిరెడ్డి గారు ఏం చేయలేదా ఈ మూడు సార్లు ఎమ్మెల్యేగా?
ఇక్కడ ఏం నియోజకవర్గానికి ఏమేం చేయలేదు,
ఓకే, ఏం సమస్యలు ఉన్నాయి అసలు?
అన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ మాధవరానికి. తాలూకాకి అట్లనే ఏమేం సమస్య లేదు.
Okay
నీటి సమస్య ఎక్కువ ఉంది. ఈ సమ్మర్లో అంటే నీటి, మిగతా టైంలో వస్తున్నాం మాకు అంతే.
okay
ఆయన అభివృద్ధి అనేది లేదు, ఏమేం లేదు తాలూకాకి, ఏమేం చేయలేదు ఆయనకి అంతే.
okay
ఆయన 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 అనుచరులకి వాళ్ళకే వాళ్ళ ఫ్యామిలీకే.
okay రైట్.
okay madam.
మొత్తం రాఘవేంద్ర రెడ్డి గారు గెలుస్తారు అయితే.
చెప్పలే రాడు మేడం.
రాఘవేంద్ర రెడ్డి గారు అన్నారు కదా ఇందాక TDP.
వేస్తాను, నేను ఒక ఓటు వేస్తానని చెప్పినా కదా, నేను TDP ని అభిమాని వేస్తాను. క్యాండిడేట్ సరి లేడు మేడం, క్యాండిడేట్ ఉంటే చెప్పలేము. అదే తిక్కారెడ్డికి ఇస్తే తగ్గపోరు వస్తుంది, సానుభూతి వస్తుంది ఆయనకు. రెండోసార్లు ఈయన అభివృద్ధి చేయలేదు కదా, పదహైదు ఏళ్ళ అభివృద్ధి చేయలేదు. ఈసారి తిక్కారెడ్డి బాగానే ఉంది, కో కోసిగి కౌతాళం బాగానే ఉంది ఆయనకి. కోసి కౌతాళం రెండు మెజార్టీ తక్కువ, ఈ మంత్రాలు మూడు, పెద్ద గడప నాలుగో స్థానంలో ఉంది.
మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ TDP వస్తుందని అందరికి తెలిసిన మాట కదా. ఇప్పుడు ఏమంటున్నారు, నూటికి హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం వస్తుంది, chandrababu గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అని అందరూ అంటున్నారు
అప్పుడు ఇక్కడ కూడా మంత్రాలయంలో TDP గెలుస్తుందా
అని మేము గ్యారంటీ చెప్పలేము.
ఓకే.
ఎందుకంటే ఆయన గెలుస్తాడో ఈయన గెలుస్తాడో మేము గ్యారంటీ చెప్పలేము. ప్రజలు తీర్పు అది, ప్రజలు ఎవరికి వేస్తున్నారో ఎవరికి లేదనేది వాళ్ళ ఒపీనియన్, వాళ్ళకే వదిలేస్తున్నాం.
ఓకే.
కానీ
మీకైతే TDP కావాలని ఉందా?
మరి ఇప్పుడు TDP కావాలని ఓపెన్గా నేను చెప్పలేను అంటున్నాను కదా. నా వ్యక్తిగత విషయం నాకు లోపల తెలుస్తుంటుంది, కానీ నేను ఎవరికి వేయాలనేది నా మనసులో మాట. నేను ఓటింగ్ వేసే రోజు అక్కడ బూత్లో ఏంటికి వేయాలనేది ఆ రోజు ఆలోచించుకుని వేస్తాను అంతేగాని ఈరోజు ఆయన గెలుస్తాడా ఈయన గెలుస్తాడా అనేది మేము ఓపెన్గా చెప్పలేము.
Right right okay. Balanagi Reddy బాగా చేశారా? మూడు సార్లు ఎమ్మెల్యే కదా.
ఆయన మాకు
చేయలేదా?
చేసినాడు, బాగానే చేసినాడు, అన్నీ చేసినాడు.
ఓకే.
కానీ మీరు ప్రజలకి ఒకరికి నచ్చవచ్చు, ఒకరికి నచ్చలేకపోవచ్చు. ఇప్పుడు ఓపెన్ ఎట్లుండదు, నాకు నచ్చాడని నేను చెప్తాను, ఇంకొకరికి ఏం నచ్చలేదని వాళ్ళు చెప్తారు. కానీ నచ్చిన వాళ్ళకి నచ్చేది అంటారు, నచ్చిన వాళ్ళకి నచ్చలేదు అంటారు.
మంత్రాలయం పరిధిలోని కొన్ని మండలాల్లో తిరగటం జరిగింది. సో మరి ఇక్కడ మేము గమనించింది ఏంటి అని అంటే ఇద్దరి మధ్య మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది అనేది చాలా క్లారిటీగా అర్థమైంది. అటు బాలనాగిరెడ్డి ఇటు రాఘవేందర్ రెడ్డి మధ్య ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఉంటుంది. అయితే మాతో మాట్లాడడానికి కొంతమంది ఇబ్బంది పడ్డారు. చాలా మంది కూడా బి ముఖ్యంగా TDP అన్న విషయం చెప్పడానికైతే చాలా మంది ఇబ్బంది పడిన పరిస్థితి కనిపించింది. తెలీదు మరి ఎందుకు వాళ్ళు వాళ్ళు భయపడ్డారు, ఎందుకు TDP కి ఓటు వేస్తామన్న విషయం చెప్పలేకపోయారు అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు. బట్ మేము చెప్పలేమని చెప్పారు. బట్ ఆఫ్ the record మీరు ఎవరికి ఓటేస్తారు అని అడిగినప్పుడు మాత్రం TDP అని చెప్పిన వాళ్ళు చాలా మంది కనిపించారు. అండ్ సేమ్ టైం వైసీపీకి కూడా సపోర్ట్ కనిపించింది. సో ఇద్దరి మధ్య అయితే టఫ్ ఫైట్ ఉంటుంది. బట్ ఇక్కడ మెయిన్ ఉన్న సమస్యలు మేము గమనించింది ఏంటి అంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది రెండు మూడు సార్లు కూడా బాలనాగిరెడ్డి గారే గెలిచారు. అయితే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ పార్టీ అధికారంలో లేదని, అలాగే రెండు వేల తొమ్మిదిలో ఆయన TDP నుంచి గెలిచినప్పుడు అప్పుడు కూడా అధికారంలో లేదని, సో అందుకని అభివృద్ధి చేయలేకపోయానని ఆయన చెప్పడం జరిగిందట. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి వాళ్ళ పార్టీని అధికారంలో ఉన్నప్పటికీ ఈ ఐదేళ్లలో ఆయన డెవలప్మెంట్ చేసింది అయితే ఎక్కడా లేదు, శూన్యంగానైతే ఉంది. ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ముఖ్యంగా నీటి సమస్య చాలా ఉన్నప్పటికీ కూడా అదొక కొలిక్కి రాలేదు. ఈ ఐదేళ్ళు వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒక కొలిక్కి తీసుకురాలేకపోయారు అని మాత్రం అందరూ చెప్తున్నారు. ఆ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు బాలనాగిరెడ్డి గారు. ఈ విషయం పైననే ప్రస్తుతం బాలనాగిరెడ్డి పైన చాలా వ్యతిరేకత కనిపిస్తుంది. మరి చూడాలి, ఈ వ్యతిరేకతతో మరి వాళ్ళంతా రాఘవేందర్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారా, ఓట్లు వేస్తారా లేదా అనేది. మరి ఓవరాల్ గా మనకి గ్రౌండ్ రిపోర్ట్ అయితే ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. జూన్ నాలుగున ఏం తెలియబోతుందో చూద్దాం. ఇది మంత్రాలయం గ్రౌండ్ రిపోర్ట్. ఇంకా మీరెవరైనా మంత్రాలయానికి సంబంధించిన వాళ్ళు మాతో మీ ఒపీనియన్ షేర్ చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ఓపెన్ చేసి మీ ఓటు వేయొచ్చు. అలాగే మీ ఒపీనియన్ని కూడా మాతో షేర్ చేసుకోవచ్చు.